అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఎలివేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా క్లాస్ డిజైన్గా ఉన్నటువంటి కలర్స్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ కార్ పార్కింగ్ ఉంది. ఇది మొత్తం మెయిన్ గేటు. కింద ఫ్లోరింగ్ వచ్చి మనకి చూస్తున్నారండి, గ్రానైట్ అయితే ఇచ్చారు. అలాగే ఇటాలియన్ టైల్స్ అయితే యూజ్ చేశారు గుమ్మం పక్కన. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇక్కడ స్టీల్ రైలింగ్ వస్తుంది. ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ సేల్కి అయితే ఉంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇక్కడ టేక్ గుమ్మం అయితే ఇచ్చారు. ఈ బిల్డింగ్కి మొత్తం కూడా నెంబర్ వన్ క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేశారు. కింద చూస్తున్నారు మీరు, పెద్ద పెద్ద మార్బుల్ స్టోన్స్ అయితే ఉన్నాయి. హాల్ మొత్తం డిజైన్గా ఉంది. మొత్తం వర్క్ అయితే ఇంకా పెండింగ్ ఉంది. కప్బోర్డ్ వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్గా చేసేస్తారు. సన్క్లాస్ ప్లైవుడ్ అయితే యూజ్ చేసి ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే మొత్తం మనకి ఇస్తారండి రెడీ చేసి. ఈ బిల్డర్ పేరు వచ్చి సింహాద్రి. సింహాద్రి గారు దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండిపెండెంట్ హౌస్ మొత్తం నూట ఇరవై గజాల్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చి ముప్పై మూడు అడుగులండి. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఎస్బీఐ కానీ నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఏ బ్యాంకులో అయినా సరే లోన్ అయితే మేము దగ్గరుండి చేపిస్తామండి. ఎటువంటి కమిషన్ లేకుండా లోన్ అయితే చేసి పెడతారు. ఇది మొత్తం మీరు చూస్తున్నారు. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది ఇక్కడ, మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి అది కూడా చూపిస్తాను. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేశారండి. రాజీ పడకుండా కూడా ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా వర్క్ అయితే చేశారు. చాలా బాగుంది హౌస్ అయితే. నూట ఇరవై గజాల హౌస్ ఎనభై లక్షలు అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నారు మీరు. కింద ఫ్లోరింగ్ అయితే ఈ డిజైన్ అయితే ఇంతవరకు నేను చూడలేదండి. చాలా కొత్తగా డిజైన్ చేశాడు. ఇక్కడ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. ఇది కామన్ బాత్రూమ్, అలాగే మీకు అటాచ్డ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. సెకండ్ బెడ్రూమ్లో బాత్రూమ్ ఉంది. ఇది లొకేషన్ వచ్చి విజయవాడ పైపు రోడ్ సెంటర్కి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. అంబాపురం పంచాయతీలో ఉంటుందండి. ఇటువైపు వచ్చేసి మనకి కొత్తగా సిక్స్ లైన్ బైపాస్ కూడా కనెక్షన్ అయితే ఉంటుంది. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న లొకేషన్. మీకు నచ్చినట్లయితే పైన నెంబర్కి ఫోన్ చేసి చూడండి.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.